హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. సో ఈరోజు అనగా నిన్న మంగళవారం ఎనిమిదవ తారీఖున స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము అలానే రథోత్సవము జరిగింది. సో మనము అక్కడ ఉండి వీడియో అనేది మీకు రికార్డ్ చేసి సో అందరికీ చూపించాలి కళ్యాణం అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళైతే స్వామివారి అనుగ్రహం కలగాలి అనుకుంటున్నాను. సో అలానే స్వామివారి మీరు నమ్మితే, స్వామివారిని నమ్మితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో దీంట్లోనే రథోత్సవం, కళ్యాణోత్సవం అన్ని వీడియోస్ ఉంటాయి. సో రథోత్సవం అనేది నేను షార్ట్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి సౌభాగ్యం, ఇలాంటి గొప్ప వరం మనకి వచ్చిందంటే ఎవ్వరూ మిస్ చేసుకోకూడదు. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎవరైనా పిలిస్తే రాము చేయము అనకూడదు. అలా అనడం వల్ల మనం దర్శన భాగ్యమే కలగదంట. సో ఇలాంటి ఇలాంటి ప్రకృతి అందాలని మీకు అందిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మేము కళ్యాణం చూడలేదు అనుకోకుండా ఇంకా నాలుగు రోజులు స్వామివారి కళ్యాణం, స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అవి కూడా చూసి తిలకించండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. తొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం పూర్ణవాహన వాహనంపై గ్రామోత్సవం జరుగుతుంది. పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం గురువారం మనకి మహాద సర్వచనం సదస్యం జరుగుతుంది. పదకొండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు తెప్పోత్సవం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకి గోదావరి గట్టు దగ్గర తెప్పోత్సవం, తెప్ప మీద స్వామివారిని తిప్పుతూ బాణా కలుపు అంటే జువ్వలతో నిండిపోతుంది. ఆ రోజు చూడడం అనేది చాలా గొప్ప వారం. సో ఎవరైనా ఈ కళ్యాణం చూడలేదు అనుకున్న వాళ్ళు తెప్పోత్సవానికి పదకొండో తారీఖు శుక్రవారం నాడు జరుగుతుంది. సో అయితే అదైతే చూడండి ఫ్రెండ్స్, అదైతే చాలా బాగుంటుంది. మందు కాల్పుతో తెప్పోత్సవం మీద స్వామివారిని చూడడం. తర్వాత పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం చక్కెర స్నానం జరుగుతుంది. చక్కెర అమ్మ నుంచి నీళ్లు పోస్తూ ఉంటారు పంతులు గారు. దాని కింద స్నానం చేయడం వల్ల మనకి గొప్ప వరం. సో అది కూడా తిలకించండి ఫ్రెండ్స్. పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పుష్పోత్సవం జరుగుతుంది, పవలింపు సేవ. దీన్ని కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అట్లానే నిన్న కళ్యాణోత్సవంలో భాగంగా మనకి అగ్నిగుండం కూడా వేస్తారు. అగ్నిగుండంలో మనం కోరిక కోరుకుని ఇప్పుడు ఎంతో కొంత కర్పూరం వేసి కోరిక కోరుకుని మళ్ళీ సంవత్సరం నా కోరిక నెరవేరితే అమ్మ నీకు ఇంత కర్పూరం వేస్తామని కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. సో హోమం గుండం దగ్గర చాలా మంది ఉంటారు. సో కళ్యాణానికి వచ్చిన వాళ్ళు ముందుగా ఈ హోమగుండం ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు మనం కర్పూరం వేద్దామని వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ హోమగుండంలో కర్పూరం వేసాక చాలా మంది వెళ్ళిపోతారు. కానీ నిన్నైతే కళ్యాణం చుట్టూ జనమే, చాలా జనం ఉన్నారు. అంటే టూ టైమ్స్ కరోనా రావడం వల్ల జనం తక్కువగా ఉన్నారు. ఈసారి అయితే జనం ఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్. మనం నడ్డానికి కూడా ఖాళీ లేనంత జనం ఉన్నారు. నిన్న అయితే కళ్యాణోత్సవం, రథోత్సవం చూడడం చాలా ఆనందంగా అనిపించింది. సో మీరు ఇవేవి చూడకపోతే కనుక ఇంకా నాలుగు రోజులు స్వామివారి జరుగుతాయి కాబట్టి ఏదో ఒక రోజు వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ వాడపల్లి తెలియదు అనుకుంటున్న వాళ్ళు, వాడపల్లి ఎక్కడ ఉంటుందంటే రావులపాలెంకి దగ్గరలో ఉన్న రావులపాలెంకి మూడు కిలోమీటర్స్, అలానే రాజమండ్రికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర దగ్గరలో ఉంటుంది వాడపల్లి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి చిన్న తిరుపతి ఎలాగో దీన్ని కూడా చిన్న తిరుపతి అంటారు. ఇది కూడా మీరు యూట్యూబ్లో కొడితే అడ్రస్ కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది తెలిసి ఒక్కసారి వచ్చి స్వామివారిని మీరు కోరిక కోరుకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు అమెరికా నుంచి, బొంబాయి నుంచి, అట్లానే సినిమా యాక్టర్స్, సీరియల్ యాక్టర్స్ అందరూ వస్తున్నారు. సో మీరు కూడా వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇదే వీడియో, ఈ వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి.